జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా అడగడం సమంజసం కాదని, గతంలో ప్రతిపక్ష హోదా ఉన్న సందర్భంలో కూడా ఆయన అసెంబ్లీకి వెళ్లలేదని, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును ఖచ్చితంగా గౌరవించాలి అని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పది పంతొమ్మిది మధ్య జగన్ శాసనసభకు ఎందుకు వెళ్లలేదు అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యంపై మాట్లాడే నైతిక అర్హత లేదని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశ బడ్జెట్లో అన్ని రంగాలకు ప్రాధాన్యం కల్పించారన్నారు. దేశంలో ఉన్న నదీ జలాలను సద్వినియోగం చేసుకుంటూ జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీటిని అందిస్తామన్నారు. ప్రజాస్వామ్యంలో కక్ష సాధింపు చర్యలకు తావు లేదని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాల్సి ఉందన్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలో పప్పుధాన్యాలను ఎనభై శాతం పండించగలుగుతున్నామన్నారు. రాష్ట్రంలో అత్యంత ఖరీదైన ఖనిజ సంపదను వైసీపీకి చెందిన కుటుంబం తరతరాలుగా దోచుకుంటుంది అని ఆరోపించారు. టూరిజం రంగం ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు విరివిగా లభిస్తాయన్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అద్భుతంగా పనిచేస్తున్నారంటూ సోము వీర్రాజు కితాబిచ్చారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, నర్సీపల్లి హారిక, బూర రామచంద్రరావు, అడబాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు రోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజలు ఇచ్చినప్పుడేమో నువ్వు సభకి వెళ్ళవా? నువ్వు పద్నాలుగు పంతొమ్మిది సభకి ఎందుకు వెళ్ళలేదు అసలు? అప్పుడు నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు కదా. ఇప్పుడు పదకొండు ఇచ్చి ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఎందుకు అడుగుతున్నావు నువ్వు? దీన్ని ఏమనాలి? ఏ భాషలో డిస్క్రైబ్ చేయాలి? ఏ వర్డ్లో డిస్క్రైబ్ చేయాలి? మీరే చెప్పాలి. ఇది ఒక మైండ్ గేమా? దీన్ని ఏమంటారు అని మీకు తోచినటువంటి ఆలోచనని మీరు దీని మీద డిస్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. దీనికేమో సుబ్రహ్మణ్య స్వామి ఇవ్వచ్చు. సుబ్రహ్మణ్య స్వామి చాలా మేధావి అని మనం అందరం అనుకుంటాం. ఆయన కోర్టులో వేసాడు అంటున్నారు. కోర్టు కాదు, ప్రజా కోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం గౌరవించాలి. మన గవర్నమెంటు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు దీనికి, రెండు వేల కోట్లు ఖర్చు పెట్టలేదు దీనికి, జలజీవన్ మిషన్కి. మన పదమూడు నదుల నుంచి నీళ్లు తీసుకుని శాగలనాడే కాదు, భీమవరం పక్కన రొయ్యల చెరువులు ఉన్న గ్రామాలకు కూడా మన రాజమండ్రి గోదావరి నీళ్లు ఇవ్వాలి. ఇది జలజీవన మిషన్ యొక్క ఉద్దేశం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన మినిస్ట్రీలో ఉంది కాబట్టి మాకు అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వండి. ఆయన ఈ పథకాన్ని వినియోగించలేదు. ఎందుకు వినియోగించలేకపోయాడు అతను ఈ పథకాన్ని? దాంట్లో ఫార్టీ పర్సెంట్ పెట్టాలి, ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాలి. నా దగ్గర డబ్బు లేదు, నేను బట్టనే నొక్కుతాను.
నువ్వు బటన్ నొక్కినా చాలామంది బటన్ నొక్కారు, చాలా రాష్ట్రాల్లో ఓడిపోయారు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూడా అలాగే నొక్కించి ప్రెషర్ చేసి ఇది కూటమి ప్రభుత్వం ఈ డిప్లొమసీలో ఎట్టి పరిస్థితుల్లో పడదు, ఆయన చెప్పిన మాటలకు విలువ లేదు. విలువ ఉన్నట్లయితే అతను ముప్పై సంవత్సరాలు నేను అధికారంలో ఉంటానని నూట యాభై కోట్లు పెట్టి విశాఖపట్నంలో బంగాళ ఒక రాజు దర్బార్ కట్టేసి ఆయన సొంత ఇల్లు కట్టుకున్నట్లుగా ప్రభుత్వం డబ్బుతోటి నేను తప్పకుండా ఉంటాననేటువంటి ఉద్దేశంతో అది కట్టేశాడు. పోనీ క్యాపిటల్ పెడతానని అక్కడ ఏమైనా వంద కోట్లు ఖర్చు పెట్టాడంటే ఒక్క రూపాయి కూడా పెట్టలే.